Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. 2025వ సంవత్సరంలో వృషభ రాశికి జరగబోయేటువంటి 5 ముఖ్యమైన విషయాలు లేదా 5 ముఖ్యమైన సంఘటనలు ఏంటో తెలుసుకుందామండి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశిలో కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. సో వీరందరికీ కూడా ఈ యొక్క ఫలితాలు వర్తిస్తాయి. 5 ముఖ్యమైన సంఘటనలు ఏంటి అన్నప్పుడు మొదటిగా ఈ యొక్క శనిశ్చరుడు ఏప్రిల్ 1వ తారీఖు నుండి మీకు లాభంలోకి వస్తున్నాడండి. ఆయన 9, 10 అధిపతి అయ్యి 11లోకి వస్తూ మీ యొక్క రాశిని చూస్తారు. అంటే ఈ సంవత్సరం మీరు ధనపరంగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం చాలా తక్కువ. అదేవిధంగా 10వ స్థానాధిపతి 11లోకి వస్తూ ఉన్నారు కాబట్టి వృత్తిపరంగా లాభం, వృత్తిపరంగా ప్రమోషన్స్ కూడా అందుకునే అవకాశం చాలా బలంగా ఉంటుంది అని చెప్పవచ్చు. అంటే ధనయోగంలో ఉన్నారు అని చెప్పవచ్చు గోచార ఫలితాల రీత్యా. రెండవది ఏంటంటే ఈ యొక్క శుక్రుడు మార్చి ఏప్రిల్ మాసాల్లో, అంటే ఫిబ్రవరి సెకండ్ హాఫ్ తర్వాత నుంచి ఏప్రిల్ రెండో వారం వరకు కూడా ఆయన యొక్క స్థితి ఏంటంటే 10 మరియు 11వ స్థానాల్లో ఉంటుంది. రాహుతో సంబంధం, అంటే రాహు యొక్క స్థితి మీనంలో ఉంది కాబట్టి ఏంటంటే వృత్తిలో బాగా రాణించగలుగుతో పాటుగా శుక్ర రాహు కలయిక ఉంది కాబట్టి ఎక్కడన్నా ప్రేమ ఇలాంటి విషయాల్లో తారసపడటం, లేదంటే కనుక అలాంటి వాట భావాలు అధికంగా ఏర్పడడం అవుతుంది. మరికొంతమంది ప్రేమలో పడడం కూడా, లవ్ క్రష్ కూడా ఏర్పడే అవకాశం ఉంది. So be cautious. అదేవిధంగా ధనం కూడా లావిష్గా ఖర్చు పెట్టే అవకాశం అయితే కనబడుతూ ఉంది. సో అలాంటి విషయం కూడా జరిగే అవకాశం చాలా బలంగా ఉందండి శుక్రుడి మీద రాహు దృష్టి. మూడవది ఏంటయ్యారంటే ముఖ్యంగా ఏంటంటే కాంపిటీషన్ విషయంలో కావచ్చు, స్పోర్ట్స్ విషయంలో కావచ్చు, ఇలాంటి వాటిలో విద్యార్థులు బాగా అధికంగా రాణించగలుగుతారు. వాటిలో ఒకలాంటి జీల్ సాధించాలి, చేయాలనే తపన ఉంటుందండి. మూడవ పాయింట్ కింద ఆరోగ్య విషయం కింద చూసుకున్నప్పుడు ఈ యొక్క గురు గ్రహ స్థితి చూస్తే 15 మే వరకు కూడా ఆయన మీ యొక్క రాశిలో ఉండి తర్వాత 15 సాయంత్రం నుండి ఆయన ద్వితీయ స్థానానికి మిథున రాశికి వస్తున్నారు. అష్టమ లాభాధిపతి అయి రెండవ స్థానానికి వస్తున్నారు. సో అది కూడా అగైన్ సడన్గా డబ్బులు రావటం, గతంలో రావాల్సినటువంటి డబ్బులు కావచ్చు, ఇన్సూరెన్స్ మనీ కావచ్చు, సో ఎప్పుడో ఇన్వెస్ట్ చేసిన మనీ కావచ్చు, అది మెచ్యూర్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఆరోగ్యపరంగా చూసుకున్నప్పుడు ఏంటంటే సో ఇక్కడ అష్టమాధిపతి గురుడు ఎప్పుడు కూడాను ఎక్స్పాండ్ చేసే గ్రహం. తీసుకునే ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండండి. స్పైసీ ఫుడ్, మసాలాలు, బేక్ ఫుడ్స్ ఇవన్నీ కూడా అధికంగా తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. అలాంటి పరిస్థితులు కల్పించబడతాయి. సో దానివల్ల ఏంటంటే కొంత ఫ్యాట్ రావటము, ఒళ్ళు శరీరం చేయటం కావచ్చు, so already diabetes, fat, liver ఇలాంటి వాటితో కొంత సతమతం అయ్యే అవకాశం ఉంది కాబట్టి you have to be careful అండి. మన నాలుగో విషయం ఏంటయ్యా అని అంటే రాహు 10వ స్థానంలోకి వెళ్తున్నారు 18 మే నుండి. రాహు అంటేనే మార్పు అండి, ఫాస్ట్గా వేగంగా కోరుకునే గ్రహం, ఒక దానితో సాటిస్ఫై అయ్యే గ్రహం కాదు. కాబట్టి ఏంటంటే వృత్తిలో కొంతమంది ఒక stream of source of income ఉన్నప్పుడు ఇంకో పార్ట్ టైం జాబ్ లాంటిదో, లేకుంటే పార్ట్ టైంగా బిజినెస్ లాంటిదో, పార్ట్ టైంగా ఓన్గా ఏదైనా ప్రాజెక్ట్ స్టార్ట్ చేసుకోవడము లాంటిది చేస్తారండి. అలా కాకుండా ఉన్నవారికి వారి యొక్క ఉన్న స్థితి నుంచి ఇంకో స్థితికి మారటం, ఒక కంపెనీ నుండి ఇంకొక కంపెనీకి మారటం కావచ్చు, లేకుంటే ఒకటే కంపెనీలో ఒక ప్రాజెక్ట్ నుంచి క్విట్ అయిపోయి ఇంకో ప్రాజెక్ట్ నూతనంగా తీసుకోవడం, మార్పు అనేది ఇండికేట్ చేస్తుంది. సో అది పాజిటివ్గా నెగిటివ్గా అంటే శనివత్ రాహు డెఫినెట్గా పాజిటివ్గానే ఉంటుంది. దశమాధిపతి లాభంలో కూడా ఉండబోతున్నారు కాబట్టి ఆ పరంగా కూడా మీకు పాజిటివ్గానే ఉంటుందని చెప్పవచ్చండి. అదేవిధంగా ఇక నాలుగవ పాయింట్ ఏంటయ్యానంటే సంతాన విషయంలో బాగుంటుంది. ఎవరైతే సంతానం కోసం ప్లాన్ చేసుకుందాం అనుకుంటూ ఉంటారో మే 18th తర్వాత నుండి ఎప్పుడైతే ఈ యొక్క కేతుగ్రహ యొక్క స్థితి అనేది చతుర్థానికి వెళ్ళిపోతుందో, 5వ స్థానం సంతాన స్థానం అండి. కాబట్టి ఏంటంటే ఆ యొక్క స్థానం బలపడబోతుంది, రాహుకేతుల యొక్క స్థితి కూడా మారిపోతుంది. సో 9వ స్థానాధిపతి శని కూడా ఉంటారు, దృష్టి కూడా పడుతూ ఉంటుంది. కాబట్టి ఈ రాశి మరియు లగ్నానికి శని యోగకారకుడే కాబట్టి శని సహజంగా డిలే చేసినా కూడా డినై చేయరు కాబట్టి సంతాన యోగం కూడా కలుగుతుంది అని చెప్పవచ్చండి. మరి ఐదవ విషయం ఏంటయ్యా అంటే ముఖ్యంగా మీరు చేసుకునే విషయాల్లో ఇక్కడ ఈ యొక్క రాహు స్థితి 10లో ఉండి ఆ శనిశ్వరుడు లాభంలో ఉండటం వల్ల ముఖ్యంగా ప్రాపర్టీ కొనుగోలు, అమ్మకాలు ఈ విషయాల్లో కూడా ఈ సంవత్సరం చాలా పాజిటివ్గా ఉంటుంది. మరి కొంతమంది ప్రాపర్టీ తీసుకోవడం కూడా అధికంగా మనకు స్థితి అనేది కనపడుతూ ఉంది. మరి ఏదైనా విదేశీ పరంగా చూసుకున్నప్పుడు ఈ ఐదవ పాయింట్లోనే ఏంటంటే 10లో రాహు ఉన్నారు కాబట్టి ఉన్న ప్రాంతం నుండి దూరంగా వెళ్ళాల్సిన పరిస్థితి రాబోతుంది. అదేవిధంగా ఈ యొక్క శని యొక్క స్థితి అనేది 10వ స్థానాధిపతి 11లో ఉండి మీ యొక్క రాశిని చూస్తూ ఉన్నారు కాబట్టి తండ్రి ప్రోత్సాహము, గురువులు, ఈ యొక్క పెద్దవారి యొక్క అంటే వారు అనుకోకుండా మీకు హెల్ప్ చేయటం ఇవన్నీ కూడా అధికంగా కనపడుతూ ఉన్నాయి. మొత్తం మీద శని అనేది 9, 10వ స్థానాధిపతి 11లో ఉండటం వల్ల కూడా శుభత్వాన్ని పాజిటివ్నే ఇస్తాయని చెప్పవచ్చండి. ఆరోగ్యపరంగా ఇందాక చెప్పుకున్నప్పుడు ముఖ్యంగా ఫుడ్ మరియు ఫ్యాట్, లివర్, డైజెషన్ సిస్టమ్ విషయంలో కొంత కేర్ తీసుకోగలిగితే చాలా బాగుంటుంది. సో ఏది ఏమైనా కూడా 2025 సంవత్సరంలో పాజిటివ్గా ఫలితాలు వచ్చే రాశులలో మొదటి స్థానంలో ఉన్నటువంటి యొక్క రాశి ఏదైనా ఉందంటే శుక్రుడి యొక్క రాశి, ఈ యొక్క Vrushabha Rasi అని చెప్పవచ్చండి. రెమెడీ పరంగా ఏం చేసుకుంటే బాగుంటుందయ్యా అని అన్నప్పుడు అష్టమాధిపతి ధన కుటుంబ వాక్కు స్థానానికి వస్తున్నారు కాబట్టి గురుడికి సంబంధించినటువంటి రెమెడీస్, అదేవిధంగా నాలుగవ స్థానం, నాలుగవ అంటే మదర్ ప్రాపర్టీస్ విషయం, అదేవిధంగా డైజెషన్ సిస్టమ్ అవుతుంది అక్కడ ప్రయాణాల విషయం కాబట్టి సో ఆ విషయంలో కేతు యొక్క స్థితి ఇంప్రూవ్మెంట్ కోసం ముఖ్యంగా గురుడికి కేతు గ్రహాలకు సంబంధించిన రెమెడీ చేసుకోవడం. మీ యొక్క జన్మజాతక చక్రంలో కనుక రాహు కేతు గురు శని యొక్క గ్రహాల యొక్క స్థితి కనుక బలంగా ఉంటే డెఫినెట్గా మంచి శుభఫలితాలు చూస్తారండి. సో ఏలినాటి శని అయితే మీకైతే 2.5 సంవత్సరం పాటుగా ఇప్పుడైతే ఎక్కడ లేదు. సో మేషరాశి వారికి స్టార్ట్ అవుతుంది. వృషభ రాశి వారికి అయితే ఈ సంవత్సరం కూడా ఎలాంటి ఏలినాటి శని, శని ప్రభావాలు అయితే ఏమీ లేవండి. మరి గోల్స్ కూడా సో స్పిరిచువల్గా చేస్తున్నాం, బాగానే ఉంది. సో గ్రహాల పరంగా రెవల్యూట్ చేసుకుంటున్నాం, ఎంత బాగానే ఉంది. అసలు ప్రాక్టికల్గా ఏ గోల్స్ చేసుకుంటే బాగుంటుంది అన్నప్పుడు HRMSC, so 5 పంచభూతాలు, 5 ఎలిమెంట్స్ లాగా health goals, relationship goals, money goals, spiritual goals and career goals, ఈ 5 విషయాల్లో కనుక కొన్ని 1 or 2 points ప్రతి విషయంలో కూడా పెట్టుకోగలిగితే కనుక దాని మీద ఫోకస్ చేస్తే పర్సనల్ లైఫ్ చాలా అద్భుతంగా, పర్సనల్ ప్రొఫెషనల్ లైఫ్ చాలా అద్భుతంగా ఉంటుంది. హెల్త్ గోల్ కొంతమంది అనుకుంటూ ఉంటారు, జిమ్కి వెళ్దాం, బాడీ ఫిట్నెస్ మెయింటైన్ చేద్దాం, లేకుంటే యాక్టివ్గా ఉందాం, యోగా చేద్దాం, జిమ్లో జాయిన్ అవుదాం, ఇట్లా అనుకుంటూ ఉంటారండి. సో అనుకోవటం వేరు, you have to take the step. 25లో January start అయిపోయింది. సో నేను ఈ రోజు నుంచి 30 to 45 minutes నేను ఫిజికల్ ఫిట్నెస్ మీద ఫోకస్ చేస్తున్నాను, కంటిన్యూ చేస్తున్నాను. So put some simple goal. So ఒకరోజు మిస్ అయినప్పుడు నెక్స్ట్ డే మళ్ళీ మర్చిపోకుండా చేయడం, అట్లీస్ట్ వీక్లీ 5 days చేస్తాను. రెండవది రిలేషన్షిప్ గోల్. అది మీ యొక్క ఫ్రెండ్తో కావచ్చు, కొలీగ్తో కావచ్చు, లవర్తో కావచ్చు, నేబర్తో కావచ్చు, బాస్తో కావచ్చు, మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో కావచ్చు, ఎవరితోనైనా సరే రిలేషన్షిప్ సరిగా లేకపోతే దాన్ని ఆ వూండ్ని క్లియర్ చేసుకునే విధంగా మీరు ఏంటంటే గ్రాటిట్యూడ్ కలిగి ఉండటం, ఆ వ్యక్తిలో ఉన్నటువంటి పాజిటివ్ విషయాలని 5 విషయాలను గుర్తు తెచ్చుకొని వాటి సందర్భం వచ్చిన వాటితోనే మాట్లాడుతూ ఉంటే కనుక డెఫినెట్లీ మంచి ర్యాపో మెయింటైన్ అవుతుంది. సో వారితో సత్సంబంధాలు నెరవేర్చుకోగలుగుతారండి. మూడవది ఏంటంటే మనీ సంపాదన చేస్తూ ఉన్నారు, గోల్ పెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సర్టన్ ఎక్స్ అమౌంట్ ఉంది, ఎక్స్కి 1.5 టైం కావచ్చు, డబుల్ కానీ, ఫస్ట్ పుట్ ఏ గోల్. అది ఎందుకు అవసరమో చూసుకోండి. మీకు కనుక నిజంగా ఇంత సంపాదిస్తే నేను హ్యాపీగా ఉంటాను అనుకున్నప్పుడు ఆ వై అనేది స్ట్రాంగ్గా ఉంటే హౌ ఏ విధంగా అనేది వస్తుందండి. సడన్గా నాకు డబుల్ శాలరీ ఎవరు ఇస్తారు, 1.5 టైం ఎవరు ఇస్తారు అనుకున్నప్పుడు ఏంటంటే ఇవన్నీ కూడా వై స్ట్రాంగ్గా ఉంటే హౌ అనేది ఆటోమేటిక్గా పరిస్థితుల ద్వారా ఆటోమేటిక్ కల్పింపబడుతుంది. వాటి తగిన plan of action, yearly goal, 6 months goal, monthly goal, weekly goal, daily goal కనుక మీరు స్ప్లిట్ చేసుకొని టు లిస్ట్ రాసుకొని కనుక డైలీ చెక్ చేసుకుంటూ ఉంటే వన్స్ ఆర్ ట్వైస్ అచీవ్ అవుతారండి. మీ మైండ్ ఎక్కడికి కూడా డైవర్ట్ కాకుండా ఉంటుంది. అదేవిధంగా సో సంపాదించిన ధనంలో ప్రాపర్గా ఇన్వెస్ట్ చేసుకోవటం, మ్యూచువల్ ఫండ్ కావచ్చు, లేదంటే కనుక ఏదైనా గోల్డ్ కావచ్చు, ప్రాపర్టీ, ఇల్లు, వాహనం మీద ఇన్వెస్ట్ చేయడం, ఇలాంటివి కూడా చేసుకోవటం వల్ల కూడా చాలా బాగుంటుందండి. సో అది మర్చిపోకుండా 1 or 2 points రాసుకుంటే ఏంటంటే గోల్ కింద ఉంటాయి. స్పిరిచువల్ గోల్, సో అంటే సన్యాసిలాగా మాంకులాగా మారటం అని కాదండి, చేస్తున్న పని one task at a time effective result వస్తుంది. ఎందుకంటే ఫోకస్డ్గా ఉండగలుగుతారు. ఎక్కడైతే మనం ఫోకస్ చేస్తామో అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది, then only we will get the good result. So అది కూడా స్పిరిచువల్ కిందకి వస్తుంది. టూ మచ్గా మెటీరియలిస్టిక్లో అటాచ్ కావడం వల్ల కూడా స్ట్రెస్, ఫ్రస్ట్రేషన్ గురి చేస్తుంది. సో పలానా యాపిల్ ఫోన్ కొంటేను, లేకుంటే కనుక ఈ ట్రిప్స్కి వెళ్తేనే నాకు బాగుంటుంది, ఇలాంటివి ఏంటంటే link up with materialistic life అండి. Enjoy our moment. So మనకున్న ధనంలో, మనకున్నటువంటి యొక్క పరిస్థితుల్లో, మనకున్నటువంటి సమయంలో ఏది ఎంజాయ్ చేయగలుగుతారు, ఎంత సింపుల్ ట్రిప్ అయినా సరే వేసుకోవడం వల్ల. అదేవిధంగా చిన్న చిన్న మనం గోల్స్ అచీవ్ అయినప్పుడు సో మనకు దగ్గర వారితో షేర్ చేసుకుంటూ వారితో ఒక గెట్ టుగెదర్ లాగా ఏర్పాటు చేసుకోగలిగితే అంటే so it's gives motivation to achieve next goal అండి. ఇలా ఉంటుంది. కెరీర్ గోల్, కెరీర్లో అద్భుతంగా డెవలప్ కావాలి. 2x 3x అంటే 2 times 3 times development రావాలి అంటే you have to do massive work. Massive work చేయాలంటే కనుక ఫస్ట్ స్ట్రాంగ్ మైండ్ సెట్ పెట్టుకోండి. ఎంతవరకు అచీవ్ అవుతే ఏ స్థాయికి వెళ్ళగలను రాసుకోండి. దానికి తగినట్టుగా లెర్నింగ్ అండి. ఎప్పుడు కూడా ఎర్నింగ్ స్టార్ట్ విత్ లెర్నింగ్. ఆ ప్రకారం మీరు ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేసుకుంటూ ఉంటే డెఫినెట్గా 2025 చాలా అద్భుతంగా ఉంటుందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.